నువ్వు నీ తప్పుల నుంచి మాత్రమే కాదు, పక్కవారి తప్పుల నుంచి కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే నువ్వు పొందవలసినది చాలా ఎక్కువ, కానీ ఉన్న సమయం చాలా తక్కువ. నిన్ను నువ్వు నమ్మడం మొదలు పెడితే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. లోకం అనే మాటలు వింటూ కూర్చుంటే జీవితం మొత్తం వింటూనే ఉంటావు. నీ మనసు మాట వింటే అప్పుడు లోకం నీ మాట వింటుంది. నువ్వు దారిలో నడుస్తూ నడుస్తూ ఉన్నప్పుడు నీకు గమ్యం గురించి గుర్తు రాలేదు అంటే నువ్వు సరి అయిన దోవలోనే వెడుతున్నట్టు. నిన్ను ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుకు చేరుకోవాలి. నీకోసం అందరూ వెతకాలి. మంచి సమయం రావాలి అంటూ ఎదురు చూస్తే జీవితం మొత్తం మిగిలేది ఎదురుచూపే. వచ్చిన సమయాన్నే మంచి చేసుకుని అవకాశాలు దొరికించుకుని జీవితాన్ని అందంగా మార్చుకోవాలి. గుర్తు ఉంచుకో, ఎవరైతే నిన్ను చూసి నవ్వుకుంటారో, ఎగతాళి చేస్తారో, నువ్వు గెలిస్తే మొదలు వచ్చేది వారే. సమయం వచ్చినప్పుడు ఏమి చేయాలో అర్థం కాక సమయం వెళ్ళిపోతుంది. ఏమి చేయాలో తెలిసి అన్నీ అర్థం అయినప్పుడు మన దగ్గర సమయం ఉండదు. ఇవి రెండు అదృష్టం ఉన్న వాళ్ళకి, తెలివి ఉన్న వారికి కలిసి వస్తాయి. నువ్వు కనుక బలహీనుడివి అయితే ఎప్పుడు నువ్వు బలవంతునిలా నటించాలి. నీ బలహీనత ఎప్పుడు పక్కవారికి తెలవకూడదు. జీవితంలో పెద్ద పెద్ద దెబ్బలు మాత్రమే బాధ పెడతాయి అనుకోవద్దు. ఒక్కోసారి చిన్న చిన్న దెబ్బలు కూడా పెద్ద పుండుగా మారి బాధ పెడతాయి. నిన్ను నిజంగా ప్రేమించేవారు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నీ దగ్గర నుంచి దూరం వెళ్ళరు. నిజంగా మన జీవితంలో ఒక మనిషి తప్పక ఉంటాడు మన మంచి చెడు చూడటానికి. దెబ్బలు తిన్న తర్వాత మాత్రమే తెలుస్తుంది ఈ ప్రపంచం నిజమే చెప్తుంది అని. మనసుతో కాదు, బుర్రతో ఆలోచించాలి అని. మరిచిపోయే అలవాటు మంచిదే. అన్నీ గుర్తు ఉంచుకుంటే బంధాలు బీటలు బాసి అనుబంధాలు మసకపడతాయి.
బాధ ఒంటరితనం వల్ల కాదు, మనసు లోపలి ఆర్తనాదాల వల్ల. పిచ్చివాళ్లకు అర్థం కావాలి అని అనుకోవటం కూడా పిచ్చితనమే. ఎవరి మీద మనకు అస్సలు నమ్మకం ఉండదో ఒక్కోసారి వాళ్ళు ప్రయోజకులుగా మారతారు. ఎవరో నిజమే చెప్పారు, ఎవరి మనసు గొప్పగా ఉంటుందో వాళ్ళకి బాధలు కూడా గొప్పగా ఉంటాయి. ఎవరి జీవితమైనా పాడు చేసి క్షమాపణ అడగగలరు, కానీ చెడిపోయిన బ్రతుకుని బాగు చేయగలరా? చెప్పలేనంత కోపం ఎప్పుడు వస్తుందో తెలుసా? మన అనుకున్నవారు.